Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. WhatsApp number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, own only PhonePe or Google Pay. Afrin vlogs and collections new work శారీస్తో మీ ముందుకు వచ్చేసామండి. చూడండి శారీస్ ఎంత బాగున్నాయి, నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుందండి. వర్క్ కూడా సెల్ఫ్లో వస్తుంది. గోల్డ్ కలర్ వర్క్ వచ్చేసి ఇలా పెరల్స్ వర్క్తో వస్తుందండి. బుటీ బుటీగా వస్తుంది. ఇదంతా అంచులేస్ మోడల్ వస్తుందండి. దీంట్లో క్యాట్లాగ్ చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఉందో. ఫోటోలో ఎలా వచ్చిందో అట్లానే పోస్టర్లో వస్తుందండి. వర్క్ శారీస్ వన్ saree వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఏ చీర అయినా సరే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఏడు వందల రూపాయలు మాత్రమే. మీకోసం మంచి మంచి వర్క్ డిజైన్ శారీస్ తీసుకొచ్చామని. న్యూ మోడల్ దసరా కలెక్షన్, దసరా ధమాకా కలెక్షన్ లాగా ఉంటుందండి. చూడండి saree వచ్చేసి ఎంత నీట్ క్వాలిటీతో ఉంటుందో ఒకసారి చూడండి. అసలు saree ఇది వచ్చేసి నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అంటారు. చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. ఇలా ఫ్లవర్స్ వచ్చేసి గోల్డ్ జరీతో వర్క్ వస్తుందండి, నీట్గా ఉంటుంది. సి వన్ సింగిల్ కలర్ అయినా కానీ ఎంత లుకింగ్గా ఉంటుందండి. దీంట్లో డబల్ కాంబినేషన్ లేకుండా సింగిల్ కలరే ఇచ్చారండి. ఇది వచ్చేసి పెరల్స్ వర్క్తో ఇచ్చారండి. పోస్టర్ ఎట్లా ఉందో అట్లా వస్తుందండి saree లుక్. అన్ఫిట్ మొత్తం వచ్చేసి అట్లా వస్తుందండి. చూడండి చాలా నీట్ క్వాలిటీ. సెకండ్ కలర్ చూద్దామండి, కాఫీ కలర్. థర్డ్ వన్ వచ్చేసి navy blue colour. Fourth one వచ్చేసి ఇది చూడండి వంకాయ కలర్. ఇది వచ్చేసి కృష్ణ బ్లూ కలర్. ఇది వచ్చేసి మొత్తం డార్క్ చార్ట్ అండి. ఇది అయిపోయినాక లైట్ కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. Any one saree seven hundred rupees, free shipping ఇవ్వబడును. సింగిల్ శారీకైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వర్క్ శారీస్ మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తాయండి. ఫస్ట్ ఫస్ట్ మీరే చూడొచ్చండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డార్క్ కలర్ చార్ట్ అండి. ఇదంతా వచ్చేసి కాఫీ కలర్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో అసలు. Coffee colour, navy blue colour, ఇది వచ్చేసి కృష్ణ బ్లూ కలర్, వంకాయ కలర్ అండి, నిండు వంకాయ కలర్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి డార్క్ చార్ట్. ఇప్పుడు లైట్ చార్ట్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ చార్ట్లోకి వెళ్దాం. లైట్ కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ ఉన్నాయండి. కాంబినేషన్ కానీ ఏదైనా ice cream colour light chart చేస్తున్నాం చూడండి. వర్క్ శారీస్లో ఇది బేబీ పింక్ కలర్ చూడండి, చాలా లుకింగ్గా ఎంత నీట్గా ఉందో. వర్క్ కూడా చాలా ఇదిగా ఉందండి. saree మొత్తం వస్తుందండి, ఇలా ఫ్లవర్ బంచెస్ లాగా వస్తుందండి. చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో వస్తుంది. చూడండి ఎంత నీట్గా అవుట్ఫిట్ మొత్తం ఇట్లా పోస్టర్ ఎట్లా వచ్చిందో అట్లా వస్తుందండి. ఎనీ వన్ saree వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ shipping ఇవ్వబడును. డార్క్ కలర్స్లో అయినా లైట్ కలర్స్లో అయినా అండి. ఎనీ వన్ saree వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇందులో కలర్ చూద్దామండి. ఇది baby pink colour, Lux green colour, Third one వచ్చేసి ఇది చూడండి, రత్నావళి కలర్లో లైట్ కలర్ వచ్చిందండి. ఫోర్త్ వచ్చేసి లైట్ కనకాంబరం కలర్ వచ్చిందండి. చూడండి, చాలా అసలు నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉన్నాయండి. ఇట్లా చూడండి ఎంత నీట్ క్వాలిటీగా ఉన్నాయో శారీస్ వచ్చేసి ఇట్లా నీట్గా ఉన్నాయండి. అవన్నీ డార్క్ కలర్ చార్ట్స్. ఇది వచ్చేసి లైట్ కలర్ చార్ట్ అండి. చూడండి ఇట్లా చాలా నీట్గా ఉంటాయండి sarees. Any one saree seven hundred rupees only. చూడండి, ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్, ఇది వచ్చేసి light Lux green colour, light రత్నావళి కలర్, ఇది వచ్చేసి కనకాంబరం కలర్లో లైట్ అండి. వర్క్ ఫుల్గా వస్తుందండి. హాఫ్ ఇంచ్ బార్డర్తోనే వస్తుందండి. ఇది వచ్చేసి టూ ఇంచెస్ బార్డర్తో వస్తుందండి. మొత్తం స్టోన్స్తో వెలివేట్ అవుతుందండి. saree చాలా లేజర్ క్వాలిటీ అండి. లేజర్ మీద వర్క్ వచ్చిందండి. ఎనీ వన్ saree వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. డార్క్ కలర్ అయినా తీసుకోండి, లైట్ కలర్ అయినా తీసుకోండి. ఎనీ వన్ saree వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ shipping ఇవ్వబడును.